ఇమాం అబ్దుల్లా బిన్ ముబారక్ వారు తమ యొక్క గ్రంథంలో రాశారు ఈ హదీస్ని, హదీసే ఖుదుసి. ఇమాం అల్బానీ కూడా దీనిని సహీగా ఖరారు చేశారు. ఏమని తెలియజేస్తున్నాడు? Allah వ ఇజ్జతి, Allah తన గౌరవ మర్యాదల మీద ఒట్టేసి మరీ చెబుతున్నాడు, ఎవరైతే కేవలము నా పట్ల భయభక్తులతో ఏడుస్తారో వారి కళ్ళలో నుంచి నీళ్లు వస్తాయో, లేకపోతే ఎవరైతే నా భయభక్తులతో జీవితం గడుపుతారో వారి కోసం నేను రెండు భయాలను కలిపి ఉంచను. Allah అక్బర్. ఒకసారి పరిశీలించండి, చాలా ముఖ్యమైనటువంటి హదీసు. Allah తన యొక్క గౌరవ మర్యాదల మీద ఒట్టేసి మరీ చెబుతున్నాడు, నేను నా దాసుల కోసము ఏ రెండు భయాలని కలిపి ఉంచను, అలాగే ఏ రెండు భద్రతల్ని కూడా కలిపి ఉంచను అంటున్నాడు. ఎవరైతే Allah పట్ల భయంతో ఇహలోకంలో జీవితం గడుపుతారో వారికి పరలోకంలో Allah పట్ల భయపడవలసిన అవసరం ఉండదు. ఎవరైతే ఇహలోకంలో Allah పట్ల భయభక్తులు లేకుండా జీవితం గడుపుతారో వారు రేపు పరలోకంలో Allah తో భయం చెందాలి, భీతి చెందాలి, Allah యొక్క శిక్ష నుండి భీతి చెందాలి. ఎవరైతే ఇహలోకంలో Allah పట్ల భయభక్తులతో ఉంటారో వారికి Allah తీర్పు దినం రోజు అమన్, శాంతిని ప్రసాదిస్తాడు. ఎవరైతే ఇక్కడ వారి ఇష్టం వచ్చినట్లు జీవితం గడుపుతారో పరలోకంలో వారికి ఎలాంటి శాంతి ఉండదు. Allah అక్బర్. హదీసే ఖుదుసి డైరెక్ట్గా Allah తాలానే తెలియజేస్తున్నాడు, తన గౌరవ మర్యాదల మీద ఒట్టేసుకుని మరీ తెలియజేస్తున్నాడు. quran గ్రంథంలో సృష్టికర్త అయిన Allah తాలా తెలియజేస్తున్నాడు యాభై ఐదో అధ్యాయం నలభై ఆరో వాక్యంలో, వలిమన్ ఖాఫ మకామ రబ్బిహి జన్నతాన్. అర్థమేమిటి? వలిమన్ ఖాఫ మకామ రబ్బిహి జన్నతాన్, తమ ప్రభు ఎదుట నిలబడవలసి ఉందనే భయం కలిగి ఉండేవారి కొరకు రెండు తోటలున్నాయి, రెండు జన్నతులున్నాయి. Allah అక్బర్. ఎవరైతే Allah కు ఎక్కువగా భయపడతారో వారికి రెండు రెండు స్వర్గాలున్నాయి. వివరణలో వస్తుంది, ఒక స్వర్గంలో ఎవరైతే Allah కు ఎక్కువగా భయపడుతూ ఉంటారో వారి కోసము తినే పళ్ళాలు మరియు గ్లాసులు అన్నీ కూడా బంగారంతోనే ఉంటాయి, అన్నీ బంగారపు వస్తువులే. ఎవరైతే Allah కు కొద్దిగా తక్కువగా భయపడతారో మంచివారే, కానీ భయపడడంలో కొద్దిగా తక్కువ, వారు కూడా స్వర్గంలో ఉంటారు. వారి యొక్క స్వర్గంలో కేవలము వెండితో తయారు చేసినటువంటి వస్తువులు ఉంటాయి. Allah అక్బర్. చూసారా ఎంత గొప్ప విషయమో! Allah ఇచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానాలు ప్రాముఖ్యత ఎంత ముఖ్యమైనవి మన జీవితంలో ఎప్పుడైనా పరిశీలన చేశామా? ఒక సంఘటన మనం ఎప్పుడు వింటూనే ఉంటాము. Allah పట్ల భయంతో ఒక వ్యక్తి ఏం చేశాడో తెలుసా? నేను నా జీవితంలో ఎక్కువగా పుణ్యకార్యాలు చేయలేదు అని ఆలోచన ఆ వ్యక్తికి వచ్చింది. ఆ వ్యక్తి చనిపోయే ముందు కుమారులందరినీ పిలిచి కూర్చోబెట్టి ఒక మాట అన్నాడు, నేను చనిపోయిన తరువాత నా యొక్క శవాన్ని కాల్చివేయండి, నా యొక్క శవాన్ని కాల్చివేయండి. కాల్చిన తర్వాత ఆ ఏదైతే కాల్చిన పొడి లేకపోతే మసి ఉంటుందో పూర్తిగా గాలిలో ఎగిరేయండి, నీళ్లలో కలిపేయండి, ఎక్కడ పడితే అక్కడ పడేయండి అని ఆ వ్యక్తి చనిపోయే ముందు తన కుమారులకి చెప్పి చనిపోయాడు. ఆ వ్యక్తి చనిపోయాడు. తీర్పు దినం రోజు Allah లేపాడు. లేపి అడుగుతున్నాడు, నీవు నీ కుమారులకి ఈ విధంగా ఎందుకు చెప్పావు అని. వెంటనే ఆ వ్యక్తి అంటున్నాడు, Allah నేను నీ పట్ల భయభక్తులతో ఈ పని చేశాను, నాకు భయం వేసింది, నా యొక్క పుణ్యాలు సరిపోవు, పాపాలు ఎక్కువగా ఉన్నాయి, నీవు నన్ను ఎక్కడ శిక్షిస్తావు అనే భయంతో నేను నా కుమారుకి ఇలా చెప్పాను అంటే Allah అంటున్నాడు, నీవు కేవలం నా భయంతో చెప్పిన కారణంగా నేను నిన్ను క్షమించేశాను, వెళ్ళు అంటున్నాడు Allah. కేవలం Allah పట్ల భయభక్తులతో చేసేటటువంటి ప్రతి పని కూడా Allah స్వీకరిస్తాడు. కానీ మనం ఎలా ఉన్నాము? పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాము సమాజంలో. మనకు Allah పట్ల భయభక్తులు అంటే కేవలం రంజాన్ నెలలోనే గుర్తుకొస్తుంది, లేకపోతే జుమా రోజే గుర్తుకొస్తుంది. ప్రతిరోజు కూడా, ప్రతి క్షణం కూడా మీరు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ సందర్భంలో ఉన్నా Allah పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. Allah నన్ను చూస్తున్నాడు, నేను మాట్లాడే ప్రతి మాట వింటున్నాడు అనే ఆలోచనతో, దైవం పట్ల భీతితో మీరు జీవితం గడిపారు అంటే అల్లాహు అక్బర్, ఇన్షాల్లా ఇహలోకంలోనూ మీకు శాంతి సౌభ్రాతృత్వం ఉంటుంది, అలాగే పరలోకంలో కూడా శాంతి ఉంటుంది. Allah ఏవైతే వరాలను గురించి చెప్పాడో ఆ అన్ని వరాలకు మనం అర్హులమవుతాము.